హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వీడియోలో పాతకాలం పద్ధతిలో కట్టెల పొయ్యి మీద చాలా రుచిగా boti fry recipe అయితే చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ నేర్చుకుందామా? పదండి. అయితే కట్టెల పొయ్యి వెలిగించుకున్న తర్వాత వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. వెడల్పుగా ఉన్న బాండి పెట్టుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ పోసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత బోటి వేసుకోవాలి. ఆ తర్వాత అయితే బోటి కాస్త ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. యాక్చువల్గా బోటిని శుభ్రంగా క్లీన్ చేసి ముందుగా వాటర్లో ఉప్పు వేసి బోటిని అయితే ఉడికించి తీసుకోవాలండి. ఈ రెసిపీ నేను అనుకోకుండా షూట్ చేశాను కాబట్టి ఆ ఉడికించే ప్రాసెస్ అనేది చూపించలేకపోయాను. నెక్స్ట్ టైం వీడియోలో అది కూడా కవర్ చేసేస్తానండి. బోటిని శుభ్రంగా ఉడికించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఉడికించుకున్న తర్వాత నేను చెప్పిన ప్రాసెస్ అంతా కూడా చేసుకోండి. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని బోటి అయితే వేసేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నాకు ఇక్కడ ఆయిల్ కొంచెం తక్కువ అనిపించిందని ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులోకి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇంట్లో రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవడం వల్ల నీచు వాసన అనేది నాన్ వెజ్ కర్రీస్కి అస్సలు ఉండకుండా ఉంటుంది. అలానే కారం యాడ్ చేసుకుందాం. కారం ఇక్కడ 4 టేబుల్ స్పూన్ల వరకు కారం పడుతుంది. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా కర్రీని అయితే ఇంకొంచెం ఉడకనివ్వాలండి. బోటి పీసెస్ బాగా ఉడకాలి. మనం ముందుగా వాటర్లో ఉడకపెట్టుకున్నా కూడా ఇలా ఫ్రై చేసేటప్పుడు బాగా ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇక్కడ బోటి పీసెస్ చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక అరగంట వరకు నిప్పుల మీద చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. మూత పెట్టేసేయండి. చాలా బాగా టేస్టీగా అయితే boti fry ప్రిపేర్ అవుతుంది. వేడివేడి రైస్లోకి, రోటీలోకి సూపర్గా ఉంటుంది. ముందుగా బోటి ఉడికించినప్పుడే సాల్ట్ వేసి ఉడికించాము. సో అందుకనే సాల్ట్ మళ్ళీ వేయలేదు. కారంలో కూడా సాల్ట్ కలిపి పెట్టాము, అందుకే వేయలేదు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.